హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు beautiful offer sale and beautiful gift అయితే ఉంటుందండి. ఈ వీడియోలో సెలెక్ట్ చేసుకున్న ఐటమ్స్కి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో కలెక్షన్ చూసేద్దామండి. మీకు ఆఫర్ ఏంటి అనేది అనేది కూడా చెప్తాను. ఎక్స్క్లూజివ్ గిఫ్ట్ అయితే ఉంటుంది మీకు ఈ వీడియోలో బుక్ చేసుకున్న ఐటమ్స్కి. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి what is gift అనేది కూడా నేను చూపిస్తాను. కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్ చైన్ అండి. మనకి డిటాచబుల్ డాలర్తో అలాగే అన్కట్ స్టోన్స్తో గుత్తపూసలు హ్యాంగింగ్స్తో వస్తుంది. కింద వచ్చేసి మనకి మోనాలిసా బీడ్స్ హ్యాంగింగ్స్, ఇక్కడ మనకి నక్షి గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనకి చైన్ యాంటిక్ పాలిష్లో ఉంటుంది. డాలర్ కూడా antique polish with uncut stones గుత్తపూసల కాంబినేషన్లో అయితే వస్తుందండి. చైన్ వచ్చేసి మనకి ఇట్లా హుక్ ప్యాటర్న్ వస్తుంది, చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లెంత్ అయితే మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. Twenty four or twenty five, twenty five ఉండకపోవచ్చు కానీ ట్వంటీ ఫోర్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి మీకు six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. గిఫ్ట్ ఏంటి అనేది కూడా మీకు మెన్షన్ చేస్తాను. నేను వీడియోలో కలెక్షన్ చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మైక్రో ప్లేటెడ్ అండి. Micro plated clearance sale items పెట్టాను. అయితే దీనికి గిఫ్ట్ వచ్చేసి మనకి పంచలోహం పగడాల మాల మీకు గిఫ్ట్గా వస్తుంది. ఓకే, నేను అది చూపిస్తాను మీకు, గిఫ్ట్ కూడా క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే మీరు పిక్ తీసుకోవాలి. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం పగడాల మాల సిక్స్ ఫిఫ్టీవి మనం డైలీ ఎప్పుడు చూస్తూ ఉంటాం కదా. ఈరోజు షార్ట్ వీడియో కూడా పెట్టానండి, సో అది మీకు గిఫ్ట్గా వస్తుంది. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two one అండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty rupees free shipping. మీకు గిఫ్ట్ ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. బ్యూటిఫుల్ పంచలోహం పగడాల మాల సిక్స్ ఫిఫ్టీవి. సో పగడాలు అయితే అందరూ వేసుకుంటారు, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా ఇస్తారు, బాగుంటుంది అని చెప్పేసి నేను ఇది మీకు ఆఫర్లో ఇస్తున్నాను. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్లో పగడాల మాలండి, చాలా బాగుంటుంది. ఇది మీరు సింగిల్గా కావాలి అన్న తీసుకోవచ్చు. దీని వర్త్ కూడా సిక్స్ ఫిఫ్టీయే. ఇది ఓన్లీ మీరు సింగిల్గా పర్చేస్ చేయాలి అనుకున్నా కూడా మీకు ఇది పర్చేస్ చేస్తానండి, సేల్ చేస్తాను. Six fifty rupees free shipping. అయితే మీరు ఈ వీడియోలో థౌజండ్ అబౌవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి మీరు కొన్న రెండు ఐటమ్స్ అంటే మినిమం టూ తీసుకోవాలి. ఏదైనా టూ ఐటమ్స్ తీసుకుంటే థర్డ్ ఐటమ్ మీకు ఇది గిఫ్ట్గా వస్తుంది. సో త్రీ ఐటమ్స్ వచ్చేస్తాయన్నమాట. మీరు సెలెక్ట్ చేసుకున్న థౌజండ్ అబౌవ్ బిల్ చేసుకున్న ఐటమ్స్ స్క్రీన్ షాట్స్తో పాటు ఇది కూడా స్క్రీన్ షాట్ పంపించండి. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. లొకేషన్ వచ్చేసి గుంటూరు అండి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు సర్వీసులు అయితే మీకు అవైలబుల్ ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఏదైనా ఐటమ్ వీడియో కాల్లో చేసి చూపించమన్నా చూపిస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ట్రెండింగ్ నెక్ సెట్ అండి. మనకి ఇన్స్టాలో కానీ ఎక్కడైనా సరే, అదర్ వెబ్సైట్స్లో ఎక్కడైనా సరే మీకు ట్రెండ్ అవుతున్న బ్యూటిఫుల్ నెక్ సెట్ అనమాట. బ్యాక్ చైన్ ఉంటుంది ఇలా మనకి ఇక్కడ ప్రాపర్గా ఇలా ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్ సెట్ వచ్చేసి seven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. థౌసండ్ అబోవ్ కనుక పర్చేస్ చేసినట్లయితే మీకు సిక్స్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం పగడాల మాల కూడా మీకు గిఫ్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి నెక్ సెట్ అండి. నెక్ సెట్ అలాగే మనకి బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. Seven fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. ఫాస్ట్గా చూపించేస్తానండి. సో కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అనమాట. మంచి ఆఫర్ సేల్లో పెట్టాను. ఇందాక చూపించిన రెడ్లోనే మీకు గ్రీన్ కూడా అవైలబుల్ ఉందండి. ఫస్ట్ చూపించిన మోడల్లో రెడ్ ఉంది కదా, సో అదే మోడల్లో మీకు గ్రీన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి గోవిందనామాలు నెక్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్కట్ స్టోన్స్తో వస్తుందన్నమాట. అండ్ మనకి బ్యాక్ చైన్ కూడా ఉంటుందండి. ఓకే, ఇయర్ రింగ్స్ వచ్చేసి పుషర్స్ వచ్చేస్తాయి, పుషర్స్ వచ్చేస్తాయి. యాంటిక్ పాలిష్ అండి, యాంటిక్ పాలిష్లో ఉంటుంది. కొంచెం మనకి నక్షి గోల్డ్లో చేయించుకుంటూ ఉంటాం కదా, సో ఆ టైప్లో వస్తుందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మనకి పుషర్స్. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇట్లా గోవిందనామాలు పుషర్స్ వచ్చేస్తాయి. Five fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Five fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Five fifty rupees free shipping, five fifty free shipping. And thousand above purchase చేసుకున్న వాళ్ళకి బ్యూటిఫుల్ పంచలోహం పగడాల వల్ల మీకు గిఫ్ట్గా వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చౌకర్ అండి. ఇది కూడా మనకి నక్షి గోల్డ్ పాలిష్లో అన్కట్ స్టోన్ వర్క్తో అయితే వస్తుంది. కంప్లీట్గా చూసుకోవచ్చు. అడల్ట్స్ పెట్టుకునేదండి, పెద్దవాళ్ళు పెట్టుకునేదే. ఈవెన్ పిల్లలు కూడా పెట్టొచ్చు, కాలేజ్ పిల్లలు వాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ అయితే రావండి. ప్రైస్ వచ్చేసి మీకు six fifty rupees free shipping పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నానండి నేను కనిపిస్తూ. ఇప్పటి వరకు నేను మీకు కనిపించలేదు. సో కనిపిస్తూ వీడియోస్ చేయాలి అనిపించింది. షార్ట్ వీడియోస్ కూడా నేను కనిపిస్తూ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. నా దగ్గర ఉన్న హ్యాండ్ స్టాక్. సో షార్ట్ వీడియోస్లో కూడా చూసి బుక్ చేసేసుకోండి. అండ్ లైవ్ వచ్చేసి మీకు టైం చేంజింగ్ అయిందండి. నాకు మార్నింగ్ కుదరట్లేదు. సో చాలామంది రిక్వెస్ట్ చేశారు మార్నింగ్ టైం పెట్టమని, అందుకే నేను ఒక టూ డేస్ నుంచి మార్నింగ్ చేస్తున్నాను. అయితే పాపకి కొంచెం మళ్ళీ తను ట్వెల్వ్ కల్లా వచ్చేస్తుంది. తనకి మళ్ళీ అన్నం పెట్టుకొని పంపించాలి, స్కూల్కి మళ్ళీ పంపించుకోవాలి, మళ్ళీ ఇదంతా కొంచెం హరీబరీ అవుతుందండి. సో నేను రెగ్యులర్గా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు త్రీకి పెట్టాను. సో రెగ్యులర్గా నేను త్రీకి లైవ్కి వచ్చేస్తానండి. లైవ్లో జాయిన్ అవ్వండి, గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది, compulsory costly give away gift ఉంటుంది. ఓకేనా? సో లైవ్లో జాయిన్ అవ్వండి ఎవ్రీడే త్రీకి, ఎవ్రీడే ఈవినింగ్ త్రీ. ఇంక ఇది ఫిక్స్ అండి, ఇంకా చేంజెస్ ఉండవు. ఓకేనా? ఏదైనా మనం ఒక కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో ఉన్న సాధక బాధలు అంటారు కదా, అవన్నీ చూసుకొని దాన్ని బట్టి మనం కంటిన్యూ అవ్వాలి. లెవెన్కి కొంచెం నాకు ఇబ్బందిగానే ఉందండి. సో అందుకని చెప్పేసి నేను త్రీకి పెడతానండి. కంపల్సరీ లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళు త్రీకి లైవ్లో జాయిన్ అవ్వచ్చు, spurthy latest collections live, ఓకేనా. అండ్ లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆర్టీసీ కాలనీ అండి. మీరు ఏదైనా డైరెక్ట్గా తీసుకోవాలి అనుకుంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు మీరు ఎప్పుడైనా వచ్చి మీకు ఏదైనా ఐటమ్స్ కావాలి అంటే బై హ్యాండ్ మీరు తీసుకొని వెళ్ళొచ్చు, ఓకేనా. కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, దూరంగా ఉన్న వాళ్ళకి ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. డిటీడీసీ are postal services అండి. మా స్టాఫ్ అమ్మాయి ఎప్పటికప్పుడు ట్రాకింగ్స్ పెట్టేస్తుంది చక్కగా, నేను చెప్పే పనే లేదండి, ఫాస్ట్గా పెట్టేస్తుంది. వర్క్ కూడా ఫాస్ట్గా జరిగిపోతుంది, ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్గా వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, థౌజండ్ అబో అయితే కనుక మీకు పగడాల మాల చూపించాను కదా ఫస్ట్ స్టార్టింగ్లో, సో అది మీకు గిఫ్ట్గా వచ్చేస్తుందండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ముత్యాల మాల అండి, రైస్ పర్ల్స్తో ముత్యాల మాల విత్ మనకి డాలర్ వస్తుంది అనమాట, డిటాచబుల్ డాలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పర్ల్స్ లెంత్ వచ్చేసి పర్ల్స్ లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబవ్ ఉంటుందండి. విత్ డిటాచబుల్ రిమూవబుల్ డాలర్ అనమాట, డిటాచబుల్ కాదు, removable dollar and micro plated dollar అనమాట. ఓవరాల్గా లెంత్ అయితే twenty seven inches twenty eight inches వరకు ఉంటుంది డాలర్తో కలిపి. డాలర్ లేకుండా అయితే ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి five fifty rupees free shipping అండి. విత్ డాలర్తో కలుపుకొని మనకి five fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ థౌజండ్ అబవ్ పర్చేస్ చేసినట్లయితే బ్యూటిఫుల్ గిఫ్ట్ కూడా ఉంది, సో మిస్ చేసుకోవద్దు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ స్టెప్ చైన్ అండి. స్టెప్ చైన్ వస్తుంది మీకు, గుండ్లమాల స్టెప్ చైన్ వచ్చేస్తుంది. ఇవి ఒక్క పీసే ఉన్నట్టుందండి. సో గతంలో ఇవి చాలా సేల్ చేశాను, చాలా సేల్ చేశానండి. ఇవి చాలా బాగుంటాయి, ఇప్పుడు ఇవి రావట్లేదు. సో ఒక్క పీస్ మాత్రమే ఉంది. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా నచ్చినట్లయితే, ఓకేనా. ఇలా వస్తుందన్నమాట మీకు మోడలు. గుండ్లమాల ఇక్కడ మనకి సింగిల్ లైన్ గుండ్లమాల వచ్చేసి ఇక్కడ సీజెడ్ ఇవి వస్తాయండి, ట్రయాంగిల్ కనెక్టర్స్ వస్తాయి. అలా ఇక్కడ మనకి స్టోన్స్ వచ్చేస్తాయి. ఇక్కడ చైన్ ప్యాటర్న్ కింద కూడా మనకి గుండ్లమాల వచ్చేస్తుంది. అండ్ మోనాలిసా బీడ్స్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసేసుకోవచ్చు. విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని అంటే గుండ్లమాల వస్తుంది మనకి, బ్యాక్ చైన్ బ్యాక్ చైన్ రాదండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. Okay, six fifty rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. ఆరు యాభై free shipping. Eight one four three two six eight nine two one అండి వాట్సాప్ ఎంక్వైరీ నెంబర్. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందాక చూపించాను కదా యాంటిక్ పాలిష్ చైన్, అందులోనే మీకు గ్రీన్ బీడ్స్తో వస్తుంది అనమాట. సేమ్ ప్యాటర్న్ గ్రీన్ బీడ్స్తో వస్తుంది. అలాగే uncut stones, multi colour stones అయితే అవైలబుల్ ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఉంటుంది. నెక్స్ట్ సెట్ వచ్చేసి అన్ని మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఆఫర్ కూడా బాగుంటుందండి. సిక్స్ ఫిఫ్టీ పోతుంది గిఫ్ట్ అంటే అది మామూలు విషయం కాదు. సో ఇవన్నీ కూడా మన దగ్గర మాత్రమే పాసిబుల్ అవుతాయండి, ఎక్కడ మీకు ఇంత మంచి గిఫ్ట్స్ అయితే రావు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీ చౌకర్ అండి. యాంటిక్ పాలిష్లోనే మనకి కిడ్స్కి పెట్టుకునేలాగా చిన్న లక్ష్మీ చౌకరు చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా బ్యాక్ చైన్ కిడ్స్కి అయితే సరిపోతుందండి, పెద్దవాళ్ళకి యూజ్ అవ్వదు, ఎందుకంటే పెద్దవాళ్ళు బ్యాక్ చైన్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిందే, చిన్నపిల్లలకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇక్కడ బ్యాక్ చైన్ వచ్చేసి మనకి ఒక ఒక ఫోర్ ఫైవ్ లింక్స్ అయితే ఇచ్చారు, ఎక్కువ ఇవ్వలేదు. లెంత్ ఎక్స్టెండ్ చేసుకోవాలి అనుకుంటే ఒక బ్యాక్ చైన్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పుషర్స్ ఇచ్చారండి, అన్కట్ స్టోన్స్తో పుషర్స్ ఇచ్చేసారు. Five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ గిఫ్ట్ కూడా ఉంటుంది, థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి గిఫ్ట్ కూడా ఉంటుంది. Five fifty rupees free shipping, five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Five fifty free shipping. And next వచ్చేసి బ్యూటిఫుల్ చౌకర్ అండి మనకి, సారీ నెక్స్ట్ సెట్ అండి ఇది. ఇది మనకి విక్టోరియన్ పాలిష్లో వస్తుందండి. ఇది విక్టోరియన్ పాలిష్లో వస్తుంది, విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. బేబీ మనకి పే పేస్టల్ కలర్లో బేబీ పింక్ అండి, బేబీ పింక్ స్టోన్స్తో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి uncut stones, water colour uncut stones అయితే వస్తుంది. అండ్ దీనికి ఒక థ్రెడ్ వస్తుందండి మనకి, నెక్కు పెట్టుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, పుషర్స్. నిజంగా డైమండ్ నెక్ సెట్ లాగా ఉంటుంది, అన్కట్ స్టోన్స్ మనకి డైమండ్ నెక్ సెట్ లాగా ఉంటుంది. అండ్ బేబీ పింక్ కలర్లో మంచి వర్క్ శారీస్కి, ఫ్యాన్సీ శారీస్కైనా సరే, మనకి వెస్ట్రన్ వేర్స్కైనా కొంచెం పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి. సెట్ వచ్చేసి మనకి nine fifty rupees free shipping అండి. Nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. మీకు గిఫ్ట్ రావాలి అంటే థౌజండ్ అబోవ్ పర్చేస్ చేయాలి, గిఫ్ట్ రావాలి అంటే థౌజండ్ అబోవ్ పర్చేస్ చేయాలి. Nine fifty rupees free shipping. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో మనకి ఇక్కడ బ్యాక్, ఇది వచ్చేసి మనకి బ్యాక్ థ్రెడ్ వస్తుందండి, దీనికి బ్యాక్ థ్రెడ్ వచ్చేస్తుంది. ఒక్క పీస్ మాత్రమే ఉంది, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only single piece available. And next వచ్చేసి మీకు పర్ల్స్తో బ్యూటిఫుల్ చౌకర్ అండి. పర్ల్స్తో చౌకరు, అండ్ చౌకర్కి మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మధ్యలో మనకి డ్రాప్ షేప్లో స్టోన్ వస్తుంది స్టోన్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు బ్యాక్ సైడ్. అండ్ ఇక్కడ పర్ల్స్తో వస్తుంది అనమాట. ఓకే, సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయండి. ఇంకొక ఇయర్ రింగ్ కూడా ఉంది, నేను ఒకటే చూపిస్తున్నాను మీకు. సెట్ వస్తుందండి, two one pair ear rings and choker మొత్తం కూడా వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, పర్ల్స్ క్వాలిటీ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ యాంటిక్ పాలిష్లో మనకి మ్యాంగో నెక్ సెట్ చాలా బ్రాడ్గా ఉంటుందండి. ఈవెన్ మీకు అంటే మెడ బొద్దుగా ఉన్నా, కొంచెం నాలాగా మెడ బొద్దుగా ఉన్నా కానీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఇంకా హెల్దీగా ఉన్నా సరిపోతుంది. చాలా వెడల్పు వస్తుంది అనమాట ఇది నెక్ సెట్. అండ్ ఇక్కడ వచ్చేసి వైట్ స్టోన్స్, అంటే గోల్డ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. మొత్తం కూడా మనకి యాంటిక్ గోల్డ్, యాంటిక్ గోల్డ్కి ఇక్కడ మనకి అన్కట్ స్టోన్స్ మామిడి పిందెలు ఇచ్చేసారు. అండ్ విత్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది, విత్ ఇయర్ టాప్స్తో కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు eight ninety rupees free shipping అండి. Eight ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ that మీకు థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసినట్లయితే సిక్స్ ఫిఫ్టీ వర్త్ గల గిఫ్ట్ కూడా వచ్చేస్తుందండి. Eight ninety rupees free shipping, eight ninety free shipping అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు, వెరీ ఫాస్ట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఈరోజు షార్ట్ వీడియో కూడా పెట్టానండి. ఎయిట్ ఫిఫ్టీ నెక్ సెట్ నేను వేసుకొని షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇది ఎయిట్ ఫిఫ్టీ, ఇది కూడా మీకు ఆఫర్ సెల్లో ఇస్తున్నాను. జనరల్గా దీని ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీయే, బట్ ఏంటంటే థౌసండ్ అబోవ్ పర్చేస్ చేసుకుంటే మీకు ఇంకొక గిఫ్ట్ కూడా వస్తుంది, పగడాల గిఫ్ట్ వచ్చేస్తుంది. నక్షి గోల్డ్ పాలిష్లో నేను వేసుకున్నాను, చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా గోల్డ్ లాగా ఉంది. నేను ఎప్పుడు పెట్టుకోలేదండి. సో డ్రెస్సెస్ మీద డ్రెస్సెస్ మీదకి ఇటువంటివి మనం పెట్టుకోలేము, కానీ ఇది డ్రెస్ మీద కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇంకా శారీకి అయితే చూడండి ఇంకా అద్దరిపోతుంది. ఓకే, ఇయర్ రింగ్స్ వచ్చేసి పుషర్స్ వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి మీకు చెప్పాను కదా ట్వంటీ ఇంచెస్ వస్తుందండి. నేను నెక్కి వేసుకొని కూడా మీకు షార్ట్ వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. Eight fifty rupees free shipping అండి. ఇయర్ రింగ్స్ కూడా పుషర్స్ వచ్చేస్తాయి. నక్షి గోల్డ్ పాలిష్, నక్షి గోల్డ్ పాలిష్లో eight fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింక్ చేసేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. బ్యూటిఫుల్ నెక్ సెట్ ఇలా వైట్ స్టోన్స్తో వస్తుంది. సింపుల్గా ఉంటుందండి, పిల్లలు పెట్టుకోవాలి అనుకున్న చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి పుషర్స్ వచ్చేస్తాయి. Five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ సెట్ వచ్చేసి five fifty free shipping, five fifty free shipping. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. బ్రాడ్ ఉంటుందండి, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు సింపుల్గా. Stone neck set, white stone neck set, సీజెట్స్ అండి ఇవి. షైనింగ్ చూడండి చాలా బాగుంది. And five fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీకు పంచలోహం పగడాల మాల కూడా గిఫ్ట్ వచ్చేస్తుందండి. థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసినట్లయితే పగడాల మాల కూడా మీకు గిఫ్ట్ వచ్చేస్తుంది. అండ్ తర్వాత ఫైవ్ నైంటీ బుట్టలు ఈరోజు నేను లైవ్లో చూపించాను, పెట్టుకొని చూపించానండి. అందుకే ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను మీకు. లైవ్ ఎవరైనా చూడలేదేమో, అంటే స్టార్టింగే కదా, సో నోటిఫికేషన్ వెళ్తుందో లేదో తెలీదు. కంపల్సరీ మన కలెక్షన్స్ని ఇష్టపడే వాళ్ళు, ఆర్డర్స్ చేసుకునే వాళ్ళు, ఫాలోవర్స్ కానీ ఫ్యాన్స్ కానీ అందరూ కూడా, నా శ్రేయోభిలాషులు అందరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. ఆఫ్టర్నూన్ త్రీకి ఎగ్జాక్ట్గా లైవ్కి వస్తాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇవి నేను ఈరోజు పెట్టుకొని చూపించానండి. ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి బుట్టలు, మంచి పార్టీ వేర్ బుట్టలు. Five ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవైతే మీకు ఒక ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఇన్స్టాలో బుక్ అయింది ఈరోజు. నాకు ఒక ఇన్స్టాలో ఒక త్రీ ఆర్డర్స్ వచ్చాయి, ఇంకా ఫోర్ పీసెస్ ఉన్నాయండి.
ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Five ninety free shipping, light weight ఉంటాయి. అలాగే మనకి నక్షి గోల్డ్ పాలిష్లో మంచి టెంపుల్ వర్క్ బుట్టలు, five ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Okay, and thousand above purchase చేసినట్లయితే మీకు గిఫ్ట్ కూడా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. అలాగే ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా మంచి ఆఫర్ సేల్ పెట్టానండి. రాణి హారాలకి మీకు బ్లాక్ బీడ్స్ కాంప్లిమెంటరీ గిఫ్ట్ వచ్చేస్తుంది. సో అది కూడా మీరు చెక్ చేసేసుకొని ఆ వీడియోలో కూడా రాణి హారాలు వాంటెడ్ ఉంటే రాణి హారాల వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే వాట్సాప్లో పింక్ చేయండి, రాణి హారాల వీడియో లింక్ మీకు షేర్ చేస్తాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చౌకర్ అండి. మనకి అంటే నెక్ చౌకర్ పోల్కి స్టోన్స్తో వస్తుంది. చౌకర్ లాగా లేదంటే నెక్ నెక్ సెట్ లాగా పెట్టుకోవచ్చు. సింపుల్గా చాలా బాగుంటుంది. అండ్ విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి six fifty rupees free shipping అండి. గ్రీన్ స్టోన్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఈరోజు లైవ్లో కూడా చూపించాను మీకు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి పుషర్స్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. Okay, six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty free shipping. Okay, ఇంకా టూ కలెక్షన్స్ ఉన్నాయండి, టూ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. సో మీరు అంటే మీరు థౌజండ్ అబవ్ పర్చేస్ చేయాలి అంటే కొంచెం మోడల్స్ ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి నేను సింగిల్ పీసెస్ అన్నీ కూడా మీకు సేల్కి పెట్టేశాను. లైవ్లో కూడా కొన్ని బుక్ అయ్యాయండి, నేను లైవ్లో కూడా చూపించాను. వీటిలో కొన్ని అన్నీ చూపించలేదు, ఒక వీటిలో చూపించిన నేను లైవ్లో చూపించిన వాటిలో ఒక ఫోర్ త్రీ ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి అంతే. ఓకే, సో ఇది వచ్చేసి మనకి పింక్ క్రిస్టల్ బీడ్స్తో వస్తుందండి, చాలా బాగుంది. ఓకే, సో ఇక్కడ వచ్చేసి మనకి క్రిస్టల్ డైమండ్స్తో వస్తుంది, చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. అండ్ పింక్ ఇక్కడ కూడా మనకి స్టోన్ డ్రాప్స్ వచ్చేసి కింద ఇలా క్రిస్టల్ డైమండ్స్ వచ్చేస్తాయి. Six fifty rupees free shipping. ఇందులో గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది, కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty rupees free shipping. And same pattern మనకి గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ బుక్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ఆఫర్ కూడా చాలా బాగుంది, ఆఫర్ కూడా సూపర్ ఉంటుంది. Six fifty rupees free shipping, twenty inches length అండి. ఈరోజు నేను లైవ్లో కూడా వేసుకొని చూపించాను. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. Six fifty free shipping. Okay, so limited stock అండి, ఇవన్నీ కూడా కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు మంచి డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్తో నెక్స్ట్ సెట్ అనమాట. ఇది కూడా నేను మీకు లైవ్లో చూపించాను. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసినట్లయితే మీకు సిక్స్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం పగడాల మాల కూడా గిఫ్ట్గా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. పికాక్స్తో మనకి మంచి యాంటిక్ పాలిష్ వస్తుందండి, విక్టోరియన్ పాలిష్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. అండ్ లెంత్ వచ్చేసి విత్ బ్యాక్ చైన్తో మనకి ట్వంటీ ఇంచెస్ వరకు వస్తుంది. వేసుకుంటే కనుక నెక్కి అదిరిపోతుంది, నైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు.
బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. ఇదేంటంటే మనకి విక్టోరియన్ పాలిష్ అండి, డిఫరెంట్ పీస్ అనమాట. సో కొత్తగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. Nine fifty rupees free shipping. Single piece available ఉంది, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. These are the collections అండి టుడే. థౌసండ్ అబవ్ బిల్ చేసుకున్నట్లయితే సిక్స్ ఫిఫ్టీ వర్త్ గల మీకు పంచలోహం పగడాల మళ్ళీ గిఫ్ట్గా వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు ఆఫర్. అండ్ ఎవ్రీ డే త్రీకి ఆఫ్టర్నూన్ త్రీకి మీకు లైవ్ ఉంటుంది. లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అండ్ గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఉంటాయి, ఆఫర్స్ ఉంటాయి, రెగ్యులర్గా ఉంటాయండి. వీడియోస్లో అయినా అలాగే మీకు లైవ్లో అయినా ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి. సో మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ని లైక్ ప్లేస్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి. బాయ్.